గురు పౌర్ణమి సందర్భంగా శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి అధ్యక్షులు విన్నకోట శ్రీనివాసరావు శర్మను ప్రధాన కార్యదర్శి రాంపిళ్ళ సూరిబాబు గురువును చిరు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఆదివారం నిర్వహించిన ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ గురు పౌర్ణమి రోజున గురువుని సత్కరించుకోవడం మా పూర్వజన్మ సుకృతమని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. తల్లిదండ్రుల తర్వాత గురువే అందరికీ దైవమని, అటువంటి గురువుని గురు పౌర్ణమి రోజున మా కమిటీ సభ్యుల సమక్షంలో సత్కరించుకున్నామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
శ్రీకామసతం జపేత్ ఆనందరత్నమచ్చేమ శిక్లేతే పద్మాశ్రే పద్మోర పద్మావే వాం మాం వయత్వా పద్మాక్షే సౌఖ్యం లభమ్యహం ధనం మేధస్తాం దేవీం సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రధాన్యాన్ని ప్రయాణం భవతి మాతా ఆయుష్మంతం కరోతు మాం చంద్రామాం లక్ష్మీ మీటానాం సూర్యామాం త్రైవత్రం చంద్ర సూర్యాగ్ని సర్వామాం మహాలక్ష్మీ ఉపాస్మహే ధనమగ్నే ధనం వాయు ధనం సూర్యో ధనం వసు ధనమింద్ర ప్రోత్తరణం నిర్మస్తుతే వైనతే సోమం సోమం ప్రప్రః సోమం ధనస్సు సోమమహ్యం దదాతి సోమనే న క్రోధో న మాత్సర్యం న లోభో న స్వామతికి భవంతకృత పుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జగత్తః వర్షసుత వివాహ రోహాంత సర్వపుణ్యాన్యో బ్రహ్మదృశోజహి పద్మప్రియ పద్మనే పద్మహస్తే పద్మనాయ పద్మనాయ సాక్షి విశ్వప్రియ విష్ణుమనానుకులే పద్మావతమైతరిస్వ యాసా పద్మానస్త విపుల కటి తడి పద్మపత్రాయ సాక్షి గంభీరావర్తనావతన భగవత సుబ్రవత్రోత్తరయ లక్ష్మీ గజేంద్రాయ మణిగణకటై స్థాపిత హేమకుంభై నిత్యం సా పద్మహస్త మమ వసతు గృహే శుభమంగళయుక్త లక్ష్మీం శివ సముద్రనాయతర్యాం రామేశ్వరం దాసే భూత సమస్త దేవంతాం లోకైక దీపాంకురం శ్రీమన్మందరలక్ష్మతో బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబనే సరసిజా వందే ముకుంద ప్రియం చిత్తలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ సర్వదా పరాంకుశముద్రాం కరైర్వహంతే కమలాసస్తాం బాలంకగడుకుతాం శ్రేత్రం జగమంబాం జగదీశ్వరంతాం సర్వమంగళ మాంగళ్యం సర్వాధికారికే ఓం యావైతాం బ్రహ్మణా వేదాం బ్రహ్మ తస్మై బ్రహ్మజ బ్రహ్మజ ఆయుష్యం వ్యాపృత ఉత్తమ పరిచ ధనకనకోత్వాని పరిపూర్ణ సిద్ధిరస్తు లక్ష్మీ వాస సిద్ధిరస్తు ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు యజమానస్య కౌండిన్య గోత్రాభివృద్ధిరస్తు యజమానస్య జన్మ నక్షత్ర నామ నక్షత్ర క్రియమానోత్తిష్టమనాగమ సర్వారిష్టదోష పరిహారమస్తు శాంతిరస్తు లక్ష్మీ పరిహారం ద్వారా స్థిరలక్ష్మీ నివాస సిద్ధిరస్తు శతమానం భవతి శతమైశ్వర్యం భవతి శతమనంతం భవతి శతమితి శతమితి దీర్ఘమాయుః.
ధనం ధాన్యం దీర్ఘమాయుర్మోనిర్వాయుస్తు సకల దేవత
హరి ఓం. నా పేరు విన్నకోట శ్రీనివాస శర్మ అండి. మన శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి అధ్యక్షులుగా నేను ఉన్నానండి. ఈరోజు ప్రధాన కార్యదర్శి అయిన రాంపేట సూరిబాబు గురు పౌర్ణమి సందర్భంగా గురువు గారికి ఆ సభ్యులందరూ కలిసి ఈ కార్యక్రమం చేస్తున్నారండి. ఈ కార్యక్రమంలో పూర్తి ప్రోత్సాహం మరుపెళ్ళ రాంపెళ్ళ సూరిబాబు ప్రధాన కార్యదర్శి ప్రోత్సాహంతోనే ఈ కార్యక్రమం చేసి ఆయన తన సొంత డబ్బులతో ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా చేశారండి. అక్కడే కాక ఈ ఆయనతో పాటు ఇక్కడ ఉన్న సభ్యులందరూ సుఖ సంతోషాలతో, ఆరోగ్యాలతో, సిరి సంపదలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముందు ప్రథమంగా తల్లిదండ్రులు దీవెన ఉండాలండి, తర్వాత దేవుడు దీవెన ఉండాలి, తర్వాత గురువు దైవం దీవెన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందు వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కుటుంబాలతో శుభ్రంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ గురు పౌర్ణమి రోజు సందర్భంగా ప్రతి ఒక్కరూ బాగుండాలి, అందరితో మనం ఉండాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
నమస్కారం అండి. నా పేరు రాంపిల్ల సూరిబాబు, శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి ప్రధాన కార్యదర్శిని. ఈ రోజు గురు పౌర్ణమి సందర్భంగా మా కమిటీ అధ్యక్షులైనటువంటి మా గురువు గారు శ్రీ విన్నకోట శ్రీనివాస శర్మ గారికి సన్మాన కార్యక్రమం చేయడం జరిగినది. నాకు అలాగే నాకు సహకరించిన మా కమిటీ మెంబర్లందరికీ కూడా నా నమస్కారం.
సిద్ధ్యాత్మక సరసనుపాశాస్త శ్రీచక్రతాం పరిణితం సతతం నమామి. ధనం ధాన్యం ధరాం ధనం అరణ్యం కీర్తిం ఆయురస్య తురగాన్ ధనింతః పుత్రాన్ మహాలక్ష్మీం ప్రయచ్చ మే.
Like, subscribe and press the bell icon for new updates.